Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 36వ అధ్యాయము 8వ వచనంలోని మొదటి భాగము. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు తృప్తి నొందుచున్నారు. సమృద్ధి లేక ప్రజలు వెతుకులాడుతున్నారు. కొంతమందికి సంపూర్ణమైన ఆరోగ్యం లేక ఆరోగ్య సమృద్ధి కొరకై ఎన్నో ప్రయాసములు పడుతూ ప్రయత్నిస్తున్నారు. మరికొంతమంది వచ్చే ఆదాయము ఉన్న అవసరములకు సరిపోక అసంతృప్తి చెందుతూ మాకు సమృద్ధిని దయచేయు దేవా ప్రభువా అని ప్రార్థిస్తున్నారు. వారు ఎన్నో ప్రయత్నాలు చేయుచున్న వారై ఉన్నారు. మరి కొంతమంది తమ పిల్లలు తల్లిదండ్రులకు అనుగుణమైన జీవితాలు లేని వారి క్రియలు తల్లిదండ్రుల ఆలోచనలకు విరుద్ధముగా ఉండుట వలన అసంతృప్తి చెందుతూ తమ తమ హృదయాలలో ఎంతో బాధపడుచు ఎవరికీ చెప్పుకోలేనంత అసంతృప్తి చెందుతున్న వారు ఉన్నారు. ఈ విధముగా చెప్తూ వెళ్తుంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక కారణమును బట్టి సమృద్ధి లేక అసంతృప్తితో బ్రతుకు భారముతో జీవిస్తున్నటువంటి వారు మనం చూస్తూనే ఉన్నాం, కలిగి ఉన్నాం. దావీదు ఇక్కడ దేవుని మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు అని వ్రాయుచున్నారు. దేవుని మందిరములో ఏమి పొందుకొని తృప్తితో సమృద్ధి పొందుతాము? ఎందుకు దావీదు ఇలా రాశారు? దేవుని మందిరములో దావీదు ఏం చూసి నీ మందిరం యొక్క అని రాశారు? అంతేకాకుండా వారు అని కూడా చూపిస్తున్నారు. ఎవరు వీరు? ప్రభువు ఆత్మయే మనకు తెలియచేయునుగాక. అవును, దేవుని మందిరములో సమృద్ధి ఉంది. సమృద్ధి అంటే ఏ విధమైన అసంతృప్తికరమైన జీవితాన్ని కలిగి ఉంటారో వారు తృప్తి చెంది సమృద్ధి కేవలము దేవుని మందిరము నందు మాత్రమే ఉంటుంది. ఎందుకంటారా? సకల ఆశీర్వాదములకు కారణమైన సర్వ సంపదల గని సంచరించును కాబట్టి దేవుని యొక్క స్వరము మాటలతో జీవం ఉంటుంది. ఆ జీవపు వాక్యము ఏ మందిరములో ఉంటుందో ఆ మందిరములో అసంతృప్తి చెందే ప్రతి జీవితము తెప్పరిల్లును.
మందిరాలలో ఖరీదైన వస్తువులు ఉండవచ్చు, ఖరీదైన మనుషులు ఉండవచ్చు, ఖరీదైన సేవకుడు ఉండవచ్చు. కానీ దేవుని సజీవమైన వాక్యము లేకపోతే ప్రజలు ఎలాంటి పరిస్థితులలో వస్తారో అదే విధముగా అసంతృప్తితో తిరిగి వెళ్ళిపోతారు. ఆ మందిరము పేరుకు మాత్రమే మందిరము, దేవుని వాక్యం లేని, దేవుడు లేని మృత మందిరము. అక్కడ దేవుడు లేనందున సమృద్ధి ఉండదు. సమృద్ధి లేని ఆ స్థలమందు ప్రజలు అసంతృప్తి చెంది వెళ్తుంటారు తిరిగి ఇళ్లకు. ఇలా చాలా చోట్ల జరుగుట మనం ఎరుగుదుము. అయితే దావీదు రాసినది ఇట్టి జీవము దేవుడు లేని మందిరమును గురించి కాదు వ్రాసింది. జీవమైన వాక్యము సమస్యలలో అసంతృప్తి చెందు జీవితపు హృదయాలలోనికి ఖడ్గములాగా జొరబడి దూసుకు వెళ్ళిపోయినప్పుడు ఎండి ఎండి ఉన్న బీడు భూమి మీద తొలకిరి వర్షం కురిసినట్లు వారి ప్రాణాలు తెప్పరిల్లును. ఇలా జరగాలి అంటే దేవుని మందిరం యొక్క సమృద్ధి వలన ప్రతి ఒక్కరూ సంతృప్తి నొందుచూ ఉండాలంటే ఆ సంఘ నాయకుడు, వాక్యోపదేశకుడు చాలా ముఖ్యము. ఒక దైవజనుడు వర్తమానాన్ని ఇవ్వాలి అంటే మోకాళ్ల మీద ప్రార్థన తపస్సుతో పరలోకపు ప్రత్యక్షతను పొంది పరిశుద్ధాత్మ పూర్ణుడై ఉండాలి. అప్పుడు ఆ పరలోకపు తండ్రి ఆ దాసుని యొక్క దీనత్వము భారమును ఎరిగి బలముగా వాడుకుంటాడు. ప్రసంగం చేసే ముందు ఈ లోకం అంతా కూడా తిరిగి ఆత్మల భారం లేక దేవుని యొద్ద కనిపెట్టక దేవుడు నన్ను వాడుకుంటాడు అని అనుకుంటే అది సోమరితనమే, అట్టి బద్ధకష్టమైనదే. ఆ నోటిని దేవుడు వాడుకొనకపోవటం వలన ప్రజలు అసంతృప్తి చెందుతూ సందర్భాలు జరుగుతున్న దుఃఖకరమైనటువంటి పరిస్థితులు. దేవుని యొక్క మందిరపు ప్రజలు తృప్తి చెందే విధముగా, సమృద్ధితో దేవుడు నింపు విధముగా ఆ సంఘానికి కాపరి ఎవరైతే ఉంటారో వారికి ఎక్కువ బాధ్యతతో పాటు ఆ సేవకునికి సహకరించే సహకారుల యొక్క ప్రమేయం మరియు వచ్చే ప్రజల మీద కూడా ఆధారపడి ఉండును. రేపటి దిన శుభోదయ ఆత్మీయ ఆహారములో ఇదే విషయమును గురించి మరికొన్ని లోతైన విషయాలు ఆత్మీయ ఆహారములో పొందుకుందాం. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి వందనాలు. అయ్యా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి నడిపించమని సమస్త మహిమను చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.